అంత లేచిపోయి మా ఇజ్జత్ ఇస్తా చూస్తున్నావానే? మా పరువు మా పానం పోయే బదులు నిన్ను చంపేస్తాను ఇక. నిన్నే నిన్నే చంపేస్తా నిన్నే.
ఆంటీ,
ఏంటిరా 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 నా బిడ్డని మోసం చేసి నా బిడ్డ నాన పట్టిస్తూ చూడక.
అటు మీ బావతో సంబంధం ఓకే చెప్పుకున్నావు, ఇక్కడ రంజిత్తో లేచిపోతా అంటున్నావు. అసలు ఏం చెప్తున్నావు నువ్వు?
నన్ను నటించమని చెప్పిందే రంజిత్.
వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా అని చెప్పి నటించు, మీ వాళ్ళని నమ్మించు, నేను చెప్పినట్టు చెయ్యి. నీ ఫోన్ మీ వాళ్ళకి ఇచ్చేయి. ఇగో ఈ ఫోన్ తీసుకో, ఏదున్నా ఇందులో నుండి.
ఇదిగో వదినా, ఇది మా నంబర్, అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉండు.
జాను, నేను రజిత వాళ్ళ ఇంటికి పోయేస్తా.
హలో బేబీ, రా.
దేవుడా, రంజిత్ చార్మి లేచిపోదామని ప్లాన్ వేసుకున్నారు. వాళ్ళకి ఏమి ఇబ్బంది కాకుండా వాళ్ళ ప్రేమ గెలిచేలా చూడు.
ఫోన్ మర్చిపోయినా.
ఎటు పోతున్నావు?
అగో బావచ్చిండు. బావ గిట్ల దొరికిందా?
ఏ ఎట్లేదన్నయ్య, ఇంట్లో ఉడుకుతుంది, అందుకే బయటికి వచ్చిన చల్లగాలి కోసం.
సరే. ఏమైంది? ఫ్యాన్ ఉండగా చెమటలు పడుతున్నాయి. ఆరోగ్యం అయితే బాగానే ఉందిగా?
ఏంటిది అది?
ఏంటి అవి? లేచిపోతున్నావా? లేచిపోతున్నావానే?
ఓ షిట్, వాళ్ళ అమ్మ దొరికింది అనుకుంటా.
భావం చేసుకుంటా భావం చేసుకుంటా అని మర్చిపోతా అని మళ్ళీ ఆంతోటి ఎగిరిపోతాను చూస్తున్నావానే? మా పరద పానం పోయే బదులు నిన్ను చంపేస్తా ఇక. నిన్నే నిన్నే చంపేస్తా నిన్నే. ఏంటిరా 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 నా బిడ్డని మోసం చేసి నా బిడ్డ నాన్న పట్టిస్తూ చూడక ఇడు. నీ బతికెంత నువ్వెంతరా అవరుగా నా బిడ్డను మోసం చేస్తావారా? ముందు నిన్ను అందుకోవాలి. ఏ రకంలో పని ప్రేమించి ఇంత అన్యాయం చేస్తావా? ముందు నిన్ను చంపానే.
చంపమ్మా చంపు, నువ్వు చంపే బదులు నేనే చేస్తా.
సావే సావు, నువ్వు చస్తే మనిషి అంత ఉంటది నాకు.
చంపండి అండి, మీకు ఇష్టం లేని ప్రతి ఒక్కళ్ళని చంపండి. మీరు కులం కులం అని అంటూరే, మీకు కోవిడ్ వచ్చి మీరు చావు బతుకులో ఉన్నప్పుడు నా ప్రాణాలు అడ్డేసి మిమ్మల్ని కాపాడినా, అప్పుడు మీ కులపడు ఒక్కటైనా మీ ముఖం చూసిండా? మీ గడప దొక్కిండా? కానీ నేను కాపాడినా. అప్పుడు గుర్తుకు రాలే ఏ కులం. మీకు సేవ చేస్తున్నప్పుడు అరే నువ్వు మా కులం కాదురా వెళ్ళిపో అని చెప్పి అప్పుడు అనలేరు. ఓ అప్పుడు మీకు ప్రాణ భయం ఉందానా? కుల మతాల గురించి కొన్ని సంవత్సరాల కింద చాలా మంది ప్రేమికులు చచ్చిపోయారండి. కానీ ఇప్పుడు ఉన్నది రెండే కులాలు, ఒకటి మంచి కులం, ఇంకొకటి చెడ్డ కులం. మీ బిడ్డ నాకు ఇచ్చేయనంటే మా అమ్మని చూసుకున్నట్టు చూసుకుంటా.
అమ్మా, చార్మిని రంజిత్ కంటే ఎవరు మంచి చూసుకోలేరమ్మా. ఈ కుల మతాల వల్ల వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. ఉన్నదే మట్టి తింటది, లేనున్నదే మట్టి తింటది.
మీకు సాయం కోసం నేను కావాలి, మీ కష్టాలలో నేను కావాలి, కానీ మీ సంతోషాల్లో మాత్రం నేను వద్దా? మీరు ఒక్కటే ఆలోచించానండి, చార్మి పోతే మళ్ళీ మీకు దక్కుతుందా? చార్మి నాకు ఇచ్చేనా అండి, కంటికి రెప్పల్లో కాపాడుకుంటా.
సార్మి తలుపు తీయే, నీకు నచ్చిన వాళ్ళకి ఇత్తగాని తలుపు తీయే. ఆ దేవుని ఒట్టే చెప్తున్నా, రంజిత్కిచ్చి పెళ్లి చేస్తేనే తీయే. ఏ కులం అయితే బిడ్డ, ఆయనకిచ్చి పెళ్లి చేస్తా. మనమే మనుషులమా? వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మనం ఒకటే కదా. నువ్వేం చేసుకోకు బిడ్డ, చేత్త తీయే చేత్త తీయే.
ఎవర్రా మా తమ్ముని మీద చేసేది? రారా చూసుకుందాం.
చాలా అపురా వాళ్ళు ఒప్పుకున్నారు. ఇట్రా.
ఏమైంది బాబు, కట్టె పట్టుకుని వచ్చినావు?
వీళ్ళ పెళ్లికి భోజనాలు పెడతాం కదా ఆంటీ, మంట కోసం కట్టలు జమ చేస్తున్నా.
ఆ అమ్మా, కట్టెలు అక్కడ పెట్టుర్రి, కొద్ది అయినాక మంట వేసుకొని మక్కలు కాల్చుకుందాం. అంతా అయిపోయిందమ్మా, భయపడి ఒప్పుకున్నారు.
ఆ?
ఆ, అదే ఆంటీ, బాధపడి ఒప్పుకున్నారు అంటున్నా.
అల్లుడు ఇట్రా. మీరు కోరుకున్నట్టే మీ ప్రేమ గెలిచింది.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనది.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే.
ఏంది? అవునా? అమ్మా అమ్మా
ఏమైందిరా?
అమ్మా, అత్తమ్మ వాళ్ళ కొడుకు ఎవరిని రేపు చేసి చంపేసినంటమ్మా.
రేపు చేసి చంపిండా? ఏ అత్తమ్మ కొడుకు?
అదే అమ్మా, చార్మికి ఇస్తానన్నాం కదా వాడే.
ఆ? ఆడు ఒక్క అమ్మాయిని రేపు చేసి చంపిండా?
వీడొక్కడే కాదమ్మా, వీనితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారంట.
అమ్మో అమ్మో అమ్మో, ఆడెంత పని చేసిండు. వానికి ఇంకా నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాననుకున్నా, అలాంటోనికి ఇచ్చి నా బిడ్డ గొంతు కొత్తుంటి.
అవునమ్మా, ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళు అన్నది ఏం అర్థమవుతలేదు. మన దగ్గర మనం చెల్లనిద్దామనుకుంటే వాడే ఇంత పని చేసిండు.
ఇప్పుడు అనిపిస్తుందిరా నాని, రంజిత్ చెప్పింది నిజమని. అందరు మంచి వాళ్ళు ఉండరు.
అవునమ్మా, అంత మంచి వాడిని చార్మి నుంచి దూరం చేయాలనుకున్నాం. ఒకవేళ నిజంగా చార్మి నుంచి దూరం చేస్తే అలాంటి రాక్షసుని చేతుల్లో మన చార్మి నిజంగా నరకం చూస్తుండే.
రంజిత్ అన్నట్టున్నాయి రెండే కులాలు నాని, ఒకటి మంచి కులం, ఒకటి చెడు కులం. ఇడు మన దగ్గరోడైనా మన కులం ఉన్నా ఆడ అలాంటి పని చేసిండు. అదే రంజిత్ ఏరే కులపడైనా గాని మంచి గుణం ఉన్నది.
అవునమ్మా, రంజిత్ బావ అనేది నిజమే.
అమ్మో బావా,
ఇప్పుడు వాడు నాకు బావనే కదమ్మా. ఎంత పని చేసినవురా నువ్వు, నాతోనే ఉంటూ నాతోటే తిరుగుతూ నా దగ్గర ఉన్నట్టు చేసి మా చెల్లెని లైన్ వేసుకుంటావా నువ్వు?
లైన్ వేసినంత మాత్రాన పెళ్లి దాకా వస్తారా? అది పెళ్లి దాకా వచ్చిందంటే అది నా రాతలో ఉంది. మీ చెల్లెని చేసుకోవడం నా రాతలో ఉంది కాబట్టి పెళ్లి దాకా వచ్చింది.
అయినా నువ్వు చేసింది బాగా తప్పురా, ఏమన్నా ఉంటే నాకు చెప్పాలి.
అబ్బో, మీ చెల్లె చెప్తేనే కట్టబట్టుకుని నన్ను చంపడానికి వచ్చినావు, ఇంకా నేను చెప్తే నన్ను ఉంచుతావా?
అవునరా, ఆ కోపంలో ఏమైతే తెలియదు.
అందుకే ఇలాంటి గొడవలు కాకుండా మా ప్రేమను మీకు అర్థమయ్యేలా చెప్పినాం.
ఏమైతేంద్రా, నీ ప్రేమను దక్కించుకున్నావు, నన్ను మోసం చేసినావు.
మళ్ళా మోసం అంటే
மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல, அதையும் தாண்டி புனிதமா.
ఇలా మా ప్రేమ అనుకోకుండా మొదలైన ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించుకున్నంత అయిపోయింది. ఇలా మా ప్రేమ గెలిచినట్టు అందరి ప్రేమ గెలుస్తుందని చెప్పి అనుకోకండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. లవ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా వినండి. మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా, ఒక ఫ్రెండులాగా చెప్తున్నా, గుర్తుంచుకోండి. మీలో ఎవరొక్కరి పేరెంట్స్ సపోర్ట్ ఉంటేనే మీరు పెళ్ళి చేసుకోండి. అలా కాదని ఎవరు సపోర్ట్ లేకుండా పెళ్లి చేసుకొని ఒంటరి జంట పక్షులాగా జీవించకండి, నరకాన్ని అనుభవించకండి. ఈ మా ప్రేమ గెలుపు స్టోరీలో మీకు ఏమర్థమైందో మాకు తెలియదు, కానీ మంచిని తీసుకోండి, చెడుని వదిలేయండి. అలాగే ఇందులో ఏమైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. ఇట్లు మీ సూపర్ రంజిత్. కులమతాలు అనేటివి మనం గొప్పలు చెప్పుకోవడం తప్ప ఇంకేం సాధించడం కాదు. ఇవాళ పడుకున్నామంటే రేపు తెల్లారి వరకు కన్ను తెరుస్తామో మూస్తామో తెలియని రోజులు ఇవి. ఆ రోజులను పట్టుకొని మీరు కులాలు మతాలు అని చెప్పి ఇంకేం రోజులను కొట్టుకుంటారు? బతికినన్ని రోజులైనా మీకు ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా బతకండి. మీ పిల్లలనైనా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతోని సంతోషంగా బతకనివ్వండి. ఏదైనా వస్తువు పోతే తిరిగి కొనుక్కోవచ్చు, పరువు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే తిరిగి కొనలేము, తిరిగి సంపాదించుకోలేము. చాలామంది ప్రాణం కన్నా పరువు మిన్న అనుకుంటారు, కానీ అది తప్పు. పరువు కన్నా ప్రాణం మిన్న. అలాగే నీకు ఈరోజు అన్నీ ఉన్నాయని చెప్పి ఎగరకు, కర్మ అనేది ఉంటుంది, ఏదో ఒక రోజు కిందికి దొక్కుతుంది. అలా నువ్వు కింద పడ్డ రోజు కింద పడ్డ రోజు నీకు ఎంతమంది సహాయం చేసిర్రు, నువ్వెంతమంది సహాయం చేసినావు, నీ ముందు ఎంతమంది ఉన్నారని చెప్పి ఆలోచనతో మెదులు, మానవత్వంతో బతుకు. అలాగే లవ్ చేసే వాళ్ళకి చెప్తున్నా, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పట్లో జరిగేది మొత్తం లవ్ మ్యారేజ్. లవ్ చేసే వాళ్ళకి చెప్తున్నా, మీరు ప్రేమించేటప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు, మీరు వాళ్ళని లవ్ చేస్తే జీవితాంతం హ్యాపీగా బతుకుతారా, వాళ్ళని పెళ్లి చేసుకుంటే సుఖంగా ఉండగలరా అని చెప్పి ఆలోచించి వాళ్ళ వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో అని చెప్పి తెలుసుకొని వాళ్ళని ప్రేమించండి, ఓకేనా? అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మా ఆల్రెడీ ఇక్కడ ఒక ఫోటో ఉన్నది, అది క్లియర్గా కనిపించలేదు. చార్మిది నాది పెళ్లి వీడియోస్ సూపర్ రంజిత్ ఛానల్లో బుధవారం అన్న గురువారం అన్న మొత్తం మా పెళ్లి వీడియోనే పెట్టేస్తా. ఫోటో ఫోటోలు కాదు, పెళ్లి వీడియోనే పెట్టేస్తా, చూడండి. సూపర్ రంజిత్ అని చెప్పి యూట్యూబ్లో కొట్టండి, లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మరో కొత్త స్టోరీతో మేము ముందుంటాం, త్వరలోనే ముందుంటాం. Thanks for watching, love you all, bye.